నమస్తే, welcome to 6JVR Jamalapuram వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత 34 సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయం స్థాపించి కాలక్రమేణా దానిని 6JVR Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Lakshmi Ganapathi గారు, ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఎవరి జాతకం ఏ విధంగా ఉంది, రాజకీయాలలో ఎంతవరకు జాతకరీత్యా రాణించగలరు అనేది మనం ఒక్కొక్క ఎపిసోడ్లో డిస్కస్ చేస్తున్నాం.
అవును
జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుకున్నాం, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకున్నాం. అయితే sharmila గారికి ఎంతవరకు రాజకీయాలలో రాణించే అవకాశం ఉంది అనేది కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే అభిమానులు ఉన్నారో వాళ్ళకు ఒక డౌట్ ఉండిందండి. ఎందుకంటే తెలంగాణలో పార్టీ పెట్టారు, అక్కడ మనం ఫలితాలను చూసాం, ఇప్పుడు ఆంధ్రాకి షిఫ్ట్ అయ్యారు.
అవును అవును,
అంటే ఒక డౌట్, అంటే రాజకీయాలు sharmila గారికి వంట పడతాయా వంట పట్టవా, తన జాతకం ఏం చెబుతుంది, జాతకంలో బుధుడు, శుక్రుడు, శని ఎలా ఉన్నారు, రైట్, వీళ్ళ ప్రభావం ఎంతవరకు ఉంది అని.
కరెక్ట్,
మరి అసలు sharmila గారి జాతకరీత్యా రాజకీయాలలో ఎంతవరకు రాణించగలుగుతారు, నిలబడగలుగుతారు చెప్తారా?
చెప్తానండి. అయితే sharmila గారి యొక్క జాతకం అంటే పూర్తిగా ఇప్పుడు జగన్ గారు, వైఎస్ జగన్ గారిది ఉన్నట్టుగా, పవన్ గారిది ఉన్నట్టుగా నా దగ్గర ఈవిడిది మనకి లేదు. అందులో గూగుల్లో కూడా పెద్దగా రావట్లేదు. అయినా తెలిసిన వాళ్ళ ద్వారా కొద్దిగా తెలుసుకుని దాన్ని బట్టి నేను చెప్పిన విశ్లేషణ ఏంటంటే, ఈవిడ 17 డిసెంబర్ 1973లో పుట్టారు.
ఓకే,
అయితే ఈవిడ డేట్ ఆఫ్ బర్త్ ఒకరు ఇది నిజమైతే చాలా గొప్ప డేట్ ఆఫ్ బర్త్ ఇది. ఎందుకంటే 17th date, నేను ఇందాకే చెప్పిన మోడీ గారిది కూడా 17th, and అట్లాగే అంటే 3 సార్లు సీఎం అయ్యారైనా మూడోసారి ప్రైమ్ మినిస్టర్ కాబోతున్నారని చెప్పాను. అట్లాగే ఇంకొకటి ఏంటంటే కేసీఆర్ గారు కూడా ఎన్నోసార్లు ఎన్నో ఏండ్ల రాజకీయ చరిత్రను అలా పట్టి పట్టి తెలంగాణ గురించి నిలబడ్డం, రిజైన్ చేయడం, మళ్ళీ నిలబడ్డం, రిజైన్ చేయడం, అంటే ప్రభుత్వాన్ని అస్థిరత్వం చేస్తూ చాలా బాధలు పెడుతూ పెడుతూ మొత్తానికి జిడ్డు మీద సాధించారు వాళ్ళు. అలాగే ఈ 17th యొక్క గొప్పతనం అన్నమాట.
అంటే 17th అని మీరు చెప్తూ ఉంటారా, లేకపోతే 7 + 1 8 టోటల్ నెంబర్ కాబట్టా?
ఎస్ అంటే 7 1 + 7 8 8 8ని బట్టి
8 అంటే ఇప్పుడు సింగిల్ 8 అయినా అంతే, సింగిల్ 8 ఉండదా?
అంత ఉండదు. దీనికి అంటే 1 అంటే రవి, 7 అంటే కేతు, రవికేతువులు కలిసి శని ప్రభావం చూపిస్తాయి, యోగాన్ని ఇస్తాయి.
ఓకే ఓకే, ఇప్పుడు 2 + 6 అన్నా 8 అవుతుంది కదా,
లేట్గా 8 వస్తుంది, అది దానికి ఇంత ప్రభావం ఉండదు, దీనికి రాజకీయంగా చాలా ప్రభావం ఉంటుంది రవి ఉండడం వల్ల.
ఉండదు. అంటే ఓన్లీ 1 + 7కే.
సో కాబట్టి ఈ టోటల్ తీసుకున్నట్లయితే ఇప్పుడు ఇంకోటి ఇది 8 అని వస్తుంది కదా, ఈ టోటల్ తీసుకుంటే 4 అని వస్తుంది రాహు. ఎవరి జాతకములో అయితే శని కానీ రాహు కానీ దృష్టి పడతారో, సో మనం పవన్ గారి గురించి చెప్పినా కూడా రాహు అక్కడ ఉన్నాడు. తర్వాత అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా రాహు ప్రభావం, రాహు తగులితేనే మనిషి పబ్లిక్లోకి తిరుగుతాడు, మనుషులైతే తిరగడు. అంటే ఇప్పుడు పాదయాత్ర చేయడానికి సక్సెస్, నేనేమైనా రాహు అనేవాడు ప్రయాణికుడు, చలిస్తూ ఉంటాడు. పవన్ కళ్యాణ్ కూడా రాహు బలంగా ఉన్నప్పుడు ఏం చేశాడంటే వారాహి యాత్ర అంటూ ప్రజల్లో పరిగెత్తాడు. రాహు అనుకూలంగా ఇస్తే జనాల్లో పాదయాత్రలు ఉంటాయి. అయితే ఈవిడ ఎక్కడ చేసినా పాదయాత్రల ద్వారానే సక్సెస్ అవుతుంది. ఎందుకు అవుతుంటుందంటే 8 టోటల్ డెస్టినీ నెంబర్ వచ్చేసరికి 4 వచ్చింది రాహు. అంటే ఎప్పుడు ప్రజల్లో నానుతూ ఉంటుంటేనే ఈవిడ చాలా చక్కగా సక్సెస్ అవుతూ ఉంటుంది. రాజకీయ యోగం ఉందా అంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఉంది, ఉంది.
ఓకే
పదవి యోగం వస్తుందా? ఖచ్చితంగా ఏదో రోజు ఈవిడ కూడా ఒక ఉన్నతమైన పదవిలోకి సీఎం పోస్ట్ దాకా ఎదిగే అవకాశం ఉందంటే ఉంది. లేదా దానికి ఈక్వలెంట్ కేంద్ర మంత్రి పదవులన్నా ఆవిడ కంపల్సరీ చేస్తుంది because of date of birth. తర్వాత ఈ డేట్ ఆఫ్ బర్త్ కాకుండా అంటే ఈ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మనం చక్రం వేసుకొని చూసుకున్నట్టయితే ఈవిడ కన్యారాశి అని చూపిస్తుంది.
ఓకే,
అయితే పేరుని బట్టి sharmila గారు అని తీసుకున్నా కూడా కన్యారాశిలోకి వస్తుంది. అంటే పేరుని బట్టి కన్యారాశి వస్తుంది. అనుకోకుండా డేట్ ఆఫ్ బర్త్ చక్రం వేసినా కాబట్టి మనం ఓహో డేట్ ఆఫ్ బర్త్ కరెక్టే, వాడికి పేరుని బట్టే పెట్టినట్టున్నారు జాతకం అనేది ఇక్కడ టాలీ అవుతుంది.
అప్పట్లో జాతకాలు చూసే కదా పేర్లు పెట్టేవారు.
పెట్టేవారు, అలా పెట్టారు కాబట్టి దీనికి టాలీ అయిపోయింది. కొంతమంది ఏమంటుంటారంటే అందులో కన్యారాశిలో ఉత్తరా నక్షత్రంలోకి వస్తుందని కొంతమంది అంటారు, హస్తా నక్షత్రంలోకి వస్తుందని కొంతమంది అంటుంటారు. ఎందుకు అలా ఉంటుంటారంటే ఎక్యురేట్ టైం ఇవ్వలేదు కాబట్టి. సో అయినా కూడా ఈ రెండింటి క్యాలిక్యులేషన్స్ బట్టి తీసుకున్న ఈవిడికి అంటే చాలామంది మేజర్గా చెప్పేది ఈవిడ మకర లగ్నంలో పుట్టిందని అంటుంటారు. సో కాబట్టి ఈ లగ్నాన్ని బట్టి తీసుకున్నా, మళ్ళీ ఇక్కడ లగ్నంలో చూడండి, అక్కడ పవన్ కళ్యాణ్ కూడా లగ్నంలో గురుడు అని ఉందేనే, ఈవిడ కూడా లగ్నంలో ఇక్కడ ఎవరున్నారు, గురు శుక్రులు ఉన్నారు. అంటే ఆ కాంబినేషన్స్ వాళ్ళకి శుక్రుడు అంటే 6 అని చెప్పాం, వైఎస్ sharmila అంటే ఇక్కడ చూడండి టోటల్ నెంబర్ 6 అంటే శుక్రుడు. అంటే ఆ శుక్రుడు, గురుడు, రాహు ఈ గ్రహాలు అలా కాంబినేషన్స్లో కలిసిన వాళ్ళకే రాజకీయ స్మెల్ ఉంటుంది, ఎవరు పడితే చేయలేరు. అయితే ఈవిడ తెలంగాణలో మనం అనుకుని ఇందాక మీరు అన్నారు తెలంగాణలో పెట్టి పోయింది కదా, మనం బ్యాడ్ రిజల్ట్స్ వచ్చింది, మొత్తం పార్టీ నిలబడకుండానే పార్టీని మెరుగు చేసి పారేసింది. చాలా చరిత్రలో అంటే విపరీతమైన పాదయాత్రలు చేసి లక్షల కోట్లు ఖర్చు పెట్టి తిరిగి పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి లాఠీ చార్జీలతో దెబ్బలు తిని కనీసం ఒకసారి నిలబడి ఓడిపోయిందన్న అర్థం ఉంటుంది.
అవును.
నిలబడకుండానే పార్టీని మెర్జ్ చేసినట్టే కారణం ఎందుకు అంటే ఎప్పుడు కూడా 8 అనేది ఎప్పుడు కూడా అమ్మా ఈ 1 + 7 కానీ మీరు అన్నట్టుగా డైరెక్ట్ 8 కానీ 26 కానీ ఆ డేట్లలో ఎవరన్నా పుట్టినా ఆ డేట్లలో ఎవరన్నా పెళ్లి చేసుకున్నా దాని రిజల్ట్ చాలా లేట్గా ఉంటుంది, ఓపిక పట్టగలగాలి. శని ఎప్పుడు కూడా కష్టపెట్టించి ఫలితాన్ని ఇస్తాడు తప్ప సునాయాసంగా ఫలితాన్ని ఇవ్వడు. కాబట్టి కేసీఆర్ కూడా ఎన్నిసార్లు పోరాడి యుద్ధం చేస్తే నెగ్గింది అది. అలాగా కష్టపడాలి, ఓపిక ఉండాలి. ఇప్పుడు దీనికి 8 నెంబర్ గురించి ఒక గమ్మత్తు చెప్తాను.
ఇప్పుడు మీకు ఏంటంటే ఈవిడ పార్టీ ఎప్పుడు పెట్టిందండి? ఈ తెలంగాణలో పార్టీ ఎప్పుడు పెట్టిందంటే 8/7/2021లో ఈవిడ వైఎస్ఆర్టీపీ పార్టీ స్టార్ట్ చేసింది.
ఓకే,
అంటే దీంట్లో మంచి ప్రజాదరణ ఉండేది. ఆవిడ 4 నెంబర్ రాహు కాబట్టి ప్రయాణం పాదయాత్రలు చేసింది, తిరిగింది, మంచి పేరు వస్తుంది. కానీ రిజల్ట్ లేటుగా ఇస్తుంది కదా. ఆవిడ నిలబడి ఉంటే మరీ పవన్ కళ్యాణ్ లాగా నిలబడి అన్నీ పోడకుండా కనీసం కొన్ని నెగ్గును, ఒక 5-6 సీట్లు నెగ్గేది. కానీ అసలు నిలబడకుండానే మరీ వెళ్ళిపోయింది. అది ఓపిక లేకపోవడం వల్ల. ఎందుకు లేకపోవడం వల్ల అంటే పార్టీ పెట్టడం ఈ 8/7లో పెట్టింది కదా. సో ఏమైపోయింది, వైఎస్ఆర్టీపీ అంటే మన కాంగ్రెస్లోకి మెర్జ్ చేసి పారేసింది. ఇంకా గొప్పతనం చూడండి, 26/8/2008న, 26 అంటే 8 కదా, 26/8/2008న ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి పెట్టాడు.
అవును. ఓకే,
ఏం చేశాడు, కాంగ్రెస్లో మెర్జ్ చేసి పారేశాడు. ఎందుకు? ఆయనకు కూడా పెట్టగానే పదవి రావాలనుకున్నాడు, రాకపోయేసరికి ఎవడు కూర్చుంటాడు ఆయన ఎత్తేసి తీసుకెళ్ళిపోయాడు. అట్లాగే ఈవిడ కూడా పెట్టగానే ఏదో ఫలితం ఉంటుంది అనుకుంది, మంచి పోస్ట్ వచ్చేస్తున్నామో చేస్తాను, అది కుదిరేటట్లేదని భయపడగానే ప్యాకప్ చేసి వెంబడే మెర్జ్ చేసి పారేసింది. అంటే వీళ్ళకి ఈ డేట్లో పెట్టండి చూడండి, ఇక్కడ కోయిన్సైడ్ అయిందే లేదా. ఈయన 8 అనే నెంబర్తో పెట్టాడు, పార్టీని మెర్జ్ చేసుకున్నాడు. ఈవిడ 8th డేట్లో పెట్టింది, పార్టీని మెర్జ్ చేసి పారేసింది. కానీ వీళ్ళకి ఎందుకు పెట్టగలుగుతున్నారంటే 8 నెంబర్ వల్ల. అంటే 8 నెంబర్ ఉంటే వాళ్ళకి రాజకీయ పార్టీ 8 ఏ 8 అయినా సరే అది రాజకీయ స్మెల్ ఉంటుంది, తిరుగుతారు, పాపం చేస్తారు.
అది ఏ 8 అయినా సరే 1 + 7, సింగిల్ 8, 2 + 6.
రాహు ఒకటి తోడైతే కూడా వాళ్ళు తిరుగుతుంటారు, చేస్తుంటారు ప్రజలు. సో కాబట్టి ఇకపోతే ఇంకా చెప్పాలంటే మొన్న పాపం వాళ్ళ కొడుకుది కూడా ఒక ఫంక్షన్ చేసిందండి. అంటే మ్యారేజ్ది ఏంటంటే 17th Feb
అవును.
17th date నాడు చేసింది ఆవిడ. సో కాబట్టి ఆ పెళ్లికి సంబంధించిన కష్టాలు కూడా ఆ కొడుకు పడతాడు పాపం. అంటే అప్పుడు ఏమైపోయిందంటే గురుడు చెడు దృష్టితో ఉన్నాడు ఈవిడికి. అంటే శత్రుక్షేత్రంలో గురుడు ఉన్నప్పుడు పెళ్లి చేసింది. సో అలా ఉన్న గురుబలం లేకపోవడం వల్ల పార్టీ, అప్పుడు గురుబలం లేకపోవడం పార్టీ మెర్జ్ చేసింది. ఇప్పుడేమో ఆ గురుబలం లేకపోవడం చేయడం వల్ల అంటే ఆ అబ్బాయి జాతకరీత్యా పెళ్లి చేసుకున్నా ఈవిడ జాతకంలో చేసింది కాబట్టి రిపీట్ మళ్ళీ ఏదైనా పెళ్లికి అంటే పునర్వివాహానికి వెళ్ళాల్సిన పరిస్థితులు కూడా పిల్లాడికి వస్తాయి. ఎందుకంటే ఈవిడ చేసినటువంటి తీసుకున్న నిర్ణయాలు ఏదైనా గండాలు రావడం చేయడం విడాకులు ఇవ్వడం వల్ల మళ్ళీ ఫ్యూచర్లో అది ఇప్పుడేం కాదు సమ్ అలాంటి గండాలు అయితే ఆవిడ ఎదుర్కొంటుంది అని చెప్పి కొడుకుకి అదొకటి జరుగుతుందని చూపిస్తుంది. ఈవిడన్నీ అలా రాంగ్ స్టెప్స్ వేసేస్తుంది. అంటే ఆవేశంలో పరిగెత్తి కొంచెం అడిగి ఎవరన్నా గురుముఖతంగా అడిగి ఓ పద్ధతి ప్రకారం పోతే మాత్రం యోగం ఉందా, విపరీతమైన రాజకీయ యోగం ఉంది ఈవిడికి. అసలు కంపారిజన్ చార్ట్లు వేస్తే పవన్ కళ్యాణ్ కంటే 1,00,000 రెట్లు బాగుంది.
ఓకే, కాకపోతే వెయిట్ చేయాలి.
అంటే వెయిట్ చేయాలి. ఆ వెయిట్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమో యోగం లేకపోయినా వెయిట్ చేసి సాధిస్తున్నాడు కదా. సో మరి ఈవిడ మరి వెయిట్ చేసే ఓపిక లేకుండా పెట్టిన నెలలోనే కావాలంటే కష్టం కదా. ఒకటి కాకపోతే ఒకటి మాత్రం వాస్తవం, ఈవిడికి ఇప్పుడు ప్రస్తుతము 1 2 3 4 5 6 7 8 అష్టమ స్థానంలో, అంటే ఇది గ్రహచారం గోచార ఫలితాల్లో కన్యారాశికి అష్టమంలో ఇప్పుడు గురుడు ఉన్నాడు కాబట్టి ఈ ఏప్రిల్ రిజల్ట్స్లో తుస్ అంటుంది. అంటే ఆవిడికి అక్కడ కాంగ్రెస్ని సాధించలేకపోతుంది పెద్దగా.
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ అనేది కాస్త కష్టమైన విషయమే,
అక్కడ కష్టం జనరల్లోనే ఈవిడ జాతకరీత్యా కూడా బలం ఏం పెద్దగా చేకూర్చదు. కానీ ఈ టర్మ్ అయిపోగానే మాత్రం కొంచెం స్లోగా ఓపిక పట్టి, నేను చెప్పాను ఎక్కడన్నా ఓపిక పడితేనే 17th పుట్టింది, ఓపికతోనే సాధిస్తుంది.
అందరికీ తెలుసు.
ఓపిక పట్టింగా నేను వేరే మారను అనుకుని కంటిన్యూ ఉంటే ఖచ్చితంగా ఈవిడ జాతకం ఎప్పటి నుంచి టర్న్ కాబోతుందో చెప్పాను. 2027 నుంచి రాజకీయ యోగం పెద్దగా డెవలప్ అవుతుంది. ఇది జాయింట్లోనే అంటే పొత్తులోనే, అంటే అక్కడ పవన్ కళ్యాణ్కి పొత్తులోనే ఇప్పుడు మంచిగా 2027లో పుంజుకుంటాడు, ఈవిడ పుంజుకుంటా ఆవిడతో అలా మెరుగై కొన్ని సీట్లు పంచుకుంటూ చేస్తే రాజకీయ యోగం ఉందా అంటే కంపల్సరీగా రాజకీయ యోగం ఉంది. అంటే 2029లోనే పవన్ కళ్యాణ్కైనా 2029లోనే sharmila గారికైనా రాజకీయ యోగం ఉంది.
sharmila గారికి కలిసి వచ్చే అంశం. ఓకే,
అయితే ఆవిడ మెరుగు చేసి పోవడం కారణం 8 చెప్పాను కాంబినేషన్స్ వల్ల అలా అయిందని.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని 6JVR జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ 6JVR Jamalapuram వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని 6JVR మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి. ఓకే, అంటే ఈసారి అయితే మాత్రం తెలిసిన విషయమే, బట్ ఇప్పుడున్న జాతక ప్రభావంలో ఈసారి అట్లీస్ట్ తన సీట్ తన నియోజకవర్గం అయినా తను విన్ అయ్యే అవకాశం ఉందా?
ఓకే, ఆవిడికి చెప్పే రెమెడీ ఏమిటంటే ఓపిక పట్టాలి. అంటే ఓడడానికి ఇప్పుడు నిలబడితే ఓడిపోవడం కూడా ఉంది ఆవిడకి. ఎందుకంటే ఓడిపోయింది కదా అని ఇన్సల్ట్ అయిపోకుండా మళ్ళీ నిలబడాలి. ఎందుకు అలా చేయాలి అంటే చెప్పాను కదండి, గురు బలం సరిగ్గా లేదు.
కలిసి రావట్లేదు ఇటు పవన్ కళ్యాణ్ గారికి అటు sharmila గారికి కూడా.
అది సరే నెక్స్ట్ టర్మ్కే చాలా బాగుంది, కానీ రాజకీయ యోగం ఉంది.
తర్వాత నెక్స్ట్ టర్మ్ ఎన్నికల్లోనే చాలా బాగుంది. రైట్, చూద్దాం. Right, thank you so much.